హాయ్ అండి. కెప్టెన్సీ టాస్క్ అయితే అవుతున్నది. అవుతుందంటే అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాం కదా, జాకెట్ వేసుకుంటారు. జాకెట్ వేసుకున్న తర్వాత బాల్స్ అనేది విసురుతారు కదా. ఆ బాల్స్ అనేది యాక్చువల్ అంటే ఎవరికి తక్కువ బాల్స్ ఉంటాయో వాళ్ళు గెలుస్తారు. కానీ ఈసారి రివర్స్లో పెట్టారు, ఎవరికి ఎక్కువ బాల్స్ ఉంటాయో వాళ్ళు గెలిచినట్టు అని చెప్పేసి. వీళ్ళలో ఎవరిని కంటెండర్స్గా సెలెక్ట్ చేశారు అంటే ఎవరిని దివ్యానికేతన్ అంటారు. వాళ్ళకి హౌస్లో ఉన్న వాళ్ళకి ర్యాంక్ ఇవ్వమని చెప్పేసి. ర్యాంక్ ఇవ్వడంలో ఎవరికైతే ఫస్ట్ 5 ర్యాంక్స్ 1 నుంచి 5 వరకు ర్యాంక్స్ ఇస్తుందో ఆ ఐదుగురు ఆడడం మొదలు పెడతారు. దాంతోపాటు దివ్యానికేతన్ కూడా ఆడుతుంది అనుకున్న ఆడుతుంది. వీళ్ళు ఆడుతూ ఉంటారు. ఆడుతున్నప్పుడు మిగతా వాళ్ళందరూ బాల్స్ వేస్తారు. ఎవరికి ఎక్కువ బాల్స్ అతుక్కుంటాయో వాళ్ళు అని చెప్పి. ఎక్కువ బాల్స్ అతుక్కోవడం ఏంటి, ఎందుకంటే ఇప్పుడు దివ్యానికేతన్ ఏంటంటే ఇమాన్యుల్ని పైకెత్తేసింది. మిగతా వాళ్ళందరూ ఏమనుకున్నారంటే ఆహా ఇమాన్యుల్కి పబ్లిక్లో బాగా టాక్ ఉన్నది అని చెప్పేసి ఏం చేశారంటే ఇమాన్యుల్కి ఎక్కువ వేస్తూ ఉంటారు. కానీ ఆట మధ్యలోనే భరణి గారు ఇమాన్యుల్ లాగడము అవి కూడా చూపిస్తూ ఉంటారు. క్లియర్ కట్గా అయితే కనిపించలేదు, బట్ ఎక్కువగా ఇమాన్యుల్ కూడా ఇమాన్యులే కెప్టెన్ అయితే అవ్వడం జరిగింది. ఎందుకంటే 2 సార్లు తను మిస్ అయ్యాడు ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వకుండానే. ఫస్ట్ టైం ఏంటంటే ఎవరు మనీష్ మర్యాద అవుట్ చేసేయడం అయింది. సెకండ్ టైం ఒక కలర్ టాస్క్లో రీతు గారు ఆడిన గేమ్ వల్ల అవ్వలేకపోయారు. తర్వాత పెట్టినా కూడా దాంట్లో కూడా గెలవలేకపోయాడు. అందుకని చెప్పేసి ఇమాన్యులే ఈసారి కెప్టెన్ అయితే అయ్యాడు. మీకు ఎలా అనిపించింది ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వడం వల్ల? అది భరణి గారిని మాత్రం ఎవరు దివ్యానికేతన్ ఫస్ట్ పొజిషన్లో పెడుతుంది. మరి ఎందుకు పెట్టిందో నాకు అర్థం కాలేదు. అది చూడాలి ఎందుకు పెట్టింది అని చెప్పి తర్వాత డీటెయిల్గా మనకు తెలుస్తుంది కదా. అది ఫస్ట్ ప్రస్తుతానికి ఏంటంటే ఇమాన్యుల్ కెప్టెన్ అవ్వడం అయితే జరిగింది 99.9% దాకానే. తర్వాత ఓటింగ్ గురించి మాట్లాడుకుందాం. ఓటింగ్ అనేది చాలా తారుమారు అవుతున్నదండి నిజంగానే. ఈ యాక్చువల్ ఏంటంటే ఫ్లోరా గారు ముందే టాప్ పొజిషన్లో ఉన్నారు. ఆవిడకి ఇమ్యూనిటీ దొరకడం వల్ల ఆవిడ అవుట్ అయిపోయారు. అంటే ఈ వీక్ ఆవిడ సేఫ్ అయిపోయినట్టే కదా. ఇప్పుడు మిగతా వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళలో ఎవరిని ఎలిమినేట్ అవుతారు అంటే లాస్ట్లో ఫస్ట్ రాముకు మాత్రం చాలా మంచిగా ఓటింగ్ పడుతుంది. రాము మీద ఇష్టం మీద అభిమానంతోనే కాదు, ఇంకా ఎవరూ లేరు అక్కడ ఆప్షన్. కామనర్స్ ఉన్నారు. ఎవరెవరు, ఎవరు ప్రియా ఉంది, డెమో లేడు, కళ్యాణ్ ఉన్నాడు, తర్వాత హరీష్ గారు ఉన్నారు. వీళ్ళంటే ఇష్టం లేదు వీళ్ళకి ఓటేయడం. మరి మిగిలిన పర్సన్ ఎవరు? రామునే కదా. అందుకనే రాముకే ఓట్స్ వేస్తున్నారు కనుక రాముకే చాలా మ్యాక్సిమం పర్సంటేజ్ రాము దగ్గరే ఉన్నది. తర్వాత హరీష్ గారికి కూడా మరీ ఎక్కువ పడటం లేదేమని. హరీష్కి, కళ్యాణ్కి, తర్వాత ప్రియాకి, రీతుకి వీళ్ళందరికీ ఇంచుమించు ఒకే టైప్ ఓటింగ్ పడుతుంది, ఒక 1% తేడాతో. కానీ లీస్ట్లో ఉన్నది ఎవరు అంటే ప్రియా అండ్ రీతు. వీళ్ళిద్దరికీ చాలా లీస్ట్ ఓటింగ్ అయితే ఉన్నది. ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉన్నదా లేక సింగిల్ ఎలిమినేషన్?
సింగిల్ ఎలిమినేషన్ అయితే ఎవరు ప్రియా అవుట్ అయిపోతారు. ప్రియా ఎలాగైనా అవుట్ అయిపోతుంది. డబుల్ ఎలిమినేషన్ అయినా సింగిల్ ఎలిమినేషన్ అయినా ప్రియా అయితే అవుట్ అయిపోతుంది. తర్వాత ఒకవేళ ఎందుకు ప్రియా ఈ వీకే కొంచెం కొంచెంగా మారుతుంది, అందరి ఇన్పుట్స్ తీసుకొని మారుతుంది. కొంచెం మారుతున్న టైంలో ఎందుకు తీయడం అనుకుంటే నో ఎలిమినేషన్ కూడా పెట్టచ్చు. అది ఒకవేళ ఎందుకు అనుకుంటే కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎలాగైనా దసరా రోజు వస్తారు కదా, ఆ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెడతారా అనేది ఇంకా తెలియటం లేదు. కానీ సింగిల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం ప్రియా అయితే అవుట్ అయిపోతుంది. డబుల్ ఎలిమినేషన్ పెట్టి ప్రియాని అవుట్ చేసి కళ్యాణ్ కొంచెం బుద్ధి చెప్పాలి అని చెప్పేసి తనకి సీక్రెట్ రూమ్లో పెట్టచ్చు. ఎందుకంటే కళ్యాణ్ ఆడగలడు, కానీ ఈ ఆడవాళ్ళ చక్కర్లో పడి అస్సలు ఆడటం లేదు. తను గేమ్ మర్చిపోయాడు. తను ఎందుకు వచ్చాడో కూడా తనకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కాదు అసలు కళ్యాణ్ అనేది. అందుకని చెప్పి కళ్యాణ్ని సీక్రెట్ రూమ్లో పెడితే తన గురించి ఎవరు ఏమనుకుంటున్నారో తెలుసుకుని కొంచెం మార్పు చెంది లోపలికి వస్తాడేమో అని నేను అనుకుంటున్నాను. మరి చూడాలి. డబుల్ ఎలిమినేషన్ అయితే ఎలాగవుతుంది, ప్రియా అవుట్ అయిపోతుంది, కళ్యాణ్ సీక్రెట్ రూమ్లో పంపిస్తారు. తర్వాత ఒకవేళ సింగిల్ ఎలిమినేషన్ అయితే ప్రియా వెళ్ళిపోతుంది. అక్కడ ఒకవేళ నో ఎలిమినేషన్ అయితే ఎవరు అవుట్ అవ్వకుండా ఉంటారన్నమాట. అది మాట. మరి మీరేమనుకుంటున్నారు? ఎలిమినేషన్ జరగాలనుకుంటున్నారా, జరగకూడదు అనుకుంటున్నారా? మీరు నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా దసరా తర్వాత వస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ అమర్ అయితే ఇప్పటిదాకా సిగ్నేచర్ చేయలేదు, సైన్ అయితే చేయలేదు. అమర్ సైన్ చేస్తే అప్పుడు మీకు చెప్తాను. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో అమర్ ఎంట్రీ అయితే రాదు. తను ఒక్కడు సింగిల్గా ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాడు అని టాక్స్. మరి చూడాలి అమర్ వస్తాడా లేదా అని కూడా ఇప్పుడు డౌట్ఫుల్గానే ఉన్నది. మరి నా వీడియోను ఇంత ఇంట్రెస్టింగ్గా నేను చెప్పినందుకు, మీరు చూసినందుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye. Hype symbol కూడా క్లిక్ చేయండి.